CLUETODAY news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి హేయమైన చర్య అని కల్వకుర్తి ముస్లిం జేఏసీ నాయకులు పేర్కొన్నారు. ముస్లిం జేఏసీ నాయకుల పిలుపు మేరకు శుక్రవారం ప్రార్థన అనంతరం కల్వకుర్తి పట్టణంలోని ప్రతి మసీద్ వద్ద ముస్లిం సోదరులు పాకిస్తాన్ ముర్దాబాద్, ఉగ్రవాదం నశించాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టి బొమ్మలను దగ్ధం చేశారు. అదేవిధంగా సాయంత్రం కల్వకుర్తి పట్టణంలోని మెహరాజ్ మస్జిద్ నుండి మహబూబ్ నగర్ చౌరస్తాలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఉగ్రవాదుల దాడిలో బలైన అమాయక సోదర సోదరిమణుల ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన కుటుంబాలకు ముస్లిం జేఏసీ తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం జేఏసీ నాయకులు సాబేర్, షానవాజ్ ఖాన్, మజూద్, మగ్జుల్, పప్పు, ఖలీల్, ఎజాజ్, ఇంతియాజ్ ఖాన్, రేష్మా బేగం, తాహిర్ అలీ, ఖాదర్, అబ్దుల్ ఖాదర్, సాదిక్, జహీర్, సోఫీ, కుద్దూస్, షారు, ఆరిఫ్, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
मामू गाड़ी लाया।
पहले तो मैं तमाम हमारे भाइयों का बहुत बहुत शुक्रिया अदा करता हूँ, जिसमें हमारे मुस्लिम बहनें भाई भी हैं, गैर मुस्लिम भाई भाई लीडर भी हैं। मैं उन तमाम का शुक्रिया अदा करता हूँ। उसके बाद जो कश्मीर के अंदर जो हमला हुआ है दहशतगर्दाना, हम तमाम मुसलमान उसकी मुखालिफत करते हैं और इस वक्त की हुकूमत से हम मुतालबा करते हैं कि जो ने जिसने काम किया है बाज़ाब्ता उसकी तहकीक हो और उसको सरेआम सज़ा दी जाए। इसलिए कि ये चीज़ें बार बार हो रही हैं, मगर हमारी हुकूमत जो है इन मसाइल के अंदर थोड़ी देर बात करती है, फिर उसके बाद खामोश हो जाती है। और कभी भी कोई मसला होता है तो कहीं ना कहीं अटैक हो जाता, हमला हो जाता और लोग जो है दूसरी तरफ अपने जहन को फेर लेते। इसलिए हम समझ रहे हैं कि वक्फ बिल के ज़रिए से जहन को हटाने के वास्ते या किसी और वजह से जो है ये चीज़ें हो रही हैं। हम हुकूमत से, चाहे वो मरकज़ी हुकूमत हो या हमारी तेलंगाना की हुकूमत हो, हम उनसे गुजारिश कर रहे हैं कि इसको पूरा तहकीक किया जाए और इसके जड़ तक जाया जाए और जो जो भी इसके मुजरिम हैं, चाहे वो कौन से भी मज़हब के हो, कौन से भी मुल्क के हो, उनको फांसी की सज़ा दी जाए। और सबसे बड़ी बात यह है कि उसको न्यूज़ में लाया जाए, लोगों के सामने लाया जाए लाया जाए कि कौन किया है और किसने किया है। और जो जो अहबाब भी आए हैं हम उनके शुक्रगुजार हैं। जय हिंद, जय तेलंगाना।
నశించాలనే ఉద్దేశంతో తీయడం జరిగింది. మాది భారత భారత ప్రభుత్వంతో ఒక డిమాండ్ ఉంది. ఏ విధంగా ఉగ్రవాదులైతే మన భారతీయ భారతీయులకు షూట్ చేసి చంపిరో, ద్రోహం అది ధోకాతోని చంపిరో, అదే విధంగా వాళ్ళకు పట్టుకొని తెచ్చి గల్ఫ్ సిస్టమ్, గల్ఫ్లో ఒక సిస్టమ్ ఉంటుంది, తప్పు చేస్తే వానికి పది రోజులనే బహిరంగంగా ఉరితీస్తారు. అట్లాగా ఈ టెర్రరిస్టులను గుర్తించి వాళ్ళ మొత్తం కుటుంబాలను తీసుకొచ్చి బహిరంగంగా ఉరి తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పౌరులు చనిపోయారో మా భారత పౌరులు వాళ్ళ వాళ్ళందరికీ వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నాం.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा, आवाज दो, दो, आवाज दो! हिंदू मुस्लिम, हिंदू मुस्लिम, हिंदू मुस्लिम।
हिंदुस्तान हिंदुस्तान से जो टकराएगा।
కాశ్మీర్లో జరిగిన సంఘటన మనందరికీ తెలిసిందే. అయితే అందులో ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది, అది మతానికి సంబంధించి. నేను ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను ఇక్కడ. ఏ మతం కూడా ఇలాంటి దారుణం చేయమని దానికి రెచ్చగొట్టారు ఎవరు కూడా. ఇంకోటిది, వాళ్ళు ముస్లిమ్స్ అంటున్నారు. ముస్లిమ్స్ అనే వాళ్ళు ఇస్లాంలో ఒకటి ఉంది, ఎవరైతే ఇలాంటి దారుణ హత్యలు కానీ అలాంటి చేయడానికి ఇస్లాంలో ఎక్కడ కూడా పర్మిషన్ లేదు. సో ఆ వ్యక్తులు అసలు ఇలాంటి చేసిరంటే వాళ్ళు ముస్లిమ్సే కారు. ఫస్ట్ వాళ్ళు ముస్లిమ్స్ కారు, వాళ్ళు మా వాళ్ళు కారు. మేము అంటున్నాము, మేము ముస్లిమ్స్ గా ఒకటి చెప్తున్నాను ఏంటంటే వాళ్ళు ముస్లిమ్స్ కారు, వాళ్ళు కేవలం హత్యలు చేసే హంతకులు మాత్రమే. వాళ్ళు హిందూ ముస్లింకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళు మనుషులు కారు. ఎందుకంటే మానవత్వం లేనిది ఇస్లాం లేదు. ఇస్లాంలో ముందు చెప్పే పాఠమే మానవత్వం. అది లేని వ్యక్తులు వాళ్ళు ముస్లిమ్స్ అంటే మేము ఎవ్వరం కూడా దానికి సపోర్ట్ చేయము. ఎలాంటి వ్యక్తులకు ఎలాంటి శిక్షణైనా బహిరంగంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇది రిపీట్ అవుతుంది. అది కూడా ఎవరు ఈ రాజకీయాల స్వార్థాలకు చేస్తున్నారు అనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏదైనా ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లంకి ఏదైనా సాల్వ్ కావాలంటే వాళ్ళు చేయడం లేదు. ఓపెన్ గా సెంట్రల్ ఇది చేస్తుంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మోదీ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది ఎక్కడ అవుతుంది, ఎందుకు అవుతుంది అనేది ఆయన్నే ఓపెన్ గా చెప్ప. అలాంటప్పుడు మీరు ఎందుకు దానిపైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, ఎందుకు ఈ మత మతోన్మాదానికి మీరు రెచ్చగొడుతున్నారు అనేది మాకు అర్థమవుతలేదు. దయచేసి భారతీయులందరూ కూడా ఒక విషయం తెలుసుకోవాలి, మత ఉన్మాదం కానీ హత్యలు చేసే వ్యక్తులు ముస్లిమ్స్ కారు. మేము ఓపెన్ గా బహిరంగంగా వాళ్ళకు బహిష్కరిస్తున్నాము, వాళ్ళు ముస్లిమ్స్ కారు. సో ఈ విషయంలో ఎవరైతే హంతకులు వాళ్ళకు కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే, నమస్తే.
రెండు రోజుల క్రితం కాశ్మీర్లో జరిగిన మారణ హోమాన్ని ప్రతి భారతీయుని కలిచివేసిందని ఈరోజు మనకందరికి అర్థమవుతుంది. మీలో ఉన్న భావోద్వేగం చూస్తే మీరు కూడా చాలా బాధపడుతున్నారు, మనం అందరం కూడా బాధపడుతున్నాం. అక్కడ చనిపోయింది భారతీయులు. ఇక్కడ ప్రతిసారి మనుషులని మతాల వారీ కాకుండా మనుషులను చంపే చంపేటప్పుడు ఈసారి కొత్తగా ఈ దేశంలో ఐకమత్యంతో ఉన్న ఈ ఐకమత్యం దెబ్బతీయడానికి ముస్ హిందువులని టార్గెట్ చేసి చంపారని చెప్పేసి మనకు కనబడుతుంది. కానీ మీరందరూ గమనిస్తే దాదాపుగా చాలా దేశాలలో ముస్లిమ్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు అందరు చూస్తున్నారు. మనతో విడిపోయిన పాకిస్తాన్లో ఈరోజు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ అది కానీ మీరు చూస్తున్నారు. మన దేశం నుండి సైనికులు బలిదానం చేసి బంగ్లాదేశ్ని విడిపిస్తే ఈరోజు మతోన్మాదుల చేతుల పడి అది ప్రజాస్వామ్యం లేకుండా అక్కడక్కడ చంపుకునే పరిస్థితికి వచ్చింది. ఆ దేశానికి స్వాతంత్రం తెచ్చిన ముజిబుర్ రెహమాన్ కూడా చంపేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మనం మనందరం భారతీయులుగా ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, మతాలు వేరైనా డెబ్బై సంవత్సరాలుగా మనం కలిసిమెలిసి మనం ఉంటున్నాం. కానీ ఇట్లాంటి విద్రోహ శత్రు శక్తులు కానీ ఇట్లాంటి అరాచకాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు పైచేయి సాధించినప్పుడే ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు తీసుకొచ్చి ముందలు పెడతారు. కాబట్టి మనందరం మరొక్కసారి భారత ప్రభుత్వానికి మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మనుషులకు అతీతంగా మానవత్వంతో సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో భారత ప్రభుత్వం అంతే ప్రతిఘటనతో ఈ పాకిస్తాన్లో దాక్కున్న, ఇంకెక్కడ దాక్కున్న భారతీయ పౌరులు చంపిన ముష్కరుల్ని, టెర్రరిస్టుని చంపాలని, ఈ రోజు చనిపోయిన భారతీయులందరికీ ఆత్మశాంతి కలగాలని ఈరోజు ముస్లిం జేఏసీ తరఫున జహీర్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, మేము ర్యాలీ తీస్తున్నాం, మీరు రావాలంటే ఖచ్చితంగా వస్తాను. నేనే అడుగుదాం అనుకున్నాను, నువ్వే అడిగావు. ఖచ్చితంగా ఈ ర్యాలీ, ఇట్లాంటి ర్యాలీలు ప్రతి చోట అవసరం, ప్రతి వర్గం నుంచి అవసరం.